Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం ఇష్టపడే వ్యక్తులు కానీ, మనం కోరుకునే వ్యక్తులు కానీ, లేదా భార్యాభర్తలైనా కానీ అప్పటిదాకా చాలా అన్యోన్యంగా ఉంటా ఉంటారు. వీళ్ళ మధ్యలోకి ఏంటంటే సడన్గా థర్డ్ పర్సన్ అంటే ఎవరో పరిచయం లేనటువంటి ఒక వ్యక్తి ఎంటర్ అవుతారనమాట. అలా ఎంటర్ అయినప్పుడు అది ఆ భర్త ఏంటంటే అవతల మనిషికి ఆకర్షితుడయ్యి ఇక పూర్తిగా వాళ్ళ లోకంలోకి వెళ్ళిపోయి అప్పటిదాకా భార్య చెప్పినట్లుగా విని భార్యని ఎంతగానో ప్రేమగా చూసుకొని వాళ్లే లోకంగా బతికినటువంటి మనిషి పూర్తిగా అసలు ఇక ఈ లోకంలో లేకుండా ఈ ఇంట్లో మనిషిని చూస్తేనే తిడతాము, కొడతాము, రకరకాలుగా హింసించటము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. అది మనం ఇష్టపడే వ్యక్తుల మధ్య కూడా జరిగిద్దండి. మనం ప్రేమించే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఫస్ట్లో బాగానే ఉంటారు, ఫస్ట్లో బాగా కలిసిమెలిసి చక్కగా ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవటము, ఏవి సీక్రెట్స్ కూడా దాచుకోకుండా ప్రతిదీ చెప్పటము, అలా చేసేటటువంటి వాళ్ళు సడన్గా ఏంటంటే వాళ్ళ మధ్య చేంజ్ అనేది వచ్చిద్దనమాట. అప్పుడు దాకా మనమే లోకంగా బతికినోళ్ళు మనల్ని థర్డ్ పర్సన్ లాగా చూస్తూ ఉంటారనమాట. ఆ మధ్యలో వచ్చినటువంటి వ్యక్తులనేమో వాళ్ళని సొంతం అనుకుంటారు, మనల్ని పరాయోళ్ళలాగా చూస్తూ ఉంటారు, బయట వాళ్ళలాగా చూస్తూ ఉంటారు. అట్లా చేస్తుంటే మనకి ఎంత నరకం కనిపించిద్దంటే అది అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుసండి. ఎందుకంటే వాళ్ళకి చెప్తారు పక్కనోళ్ళు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, అది అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు ఎవరైనా సరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంటే వాళ్ళకి ఎక్కదు, పట్టించుకోరనమాట. పూర్తిగా ఈ లోకాన్ని మర్చిపోతారు. అదొక కొత్త ప్రపంచంలాగా, అదొక కొత్త లోకంలాగా, అదే నిజంకలాగా, భ్రమని నిజంకలాగా, అబద్ధాన్ని నిజంకలాగా అట్లా ఊహించుకుంటా ఊహల లోకంలోకి వెళ్ళిపోతారనమాట. వాళ్ళకి ఎప్పుడో దెబ్బ తగిలి తెలుసుకునేటప్పటికి యువతల మనకి ఆ బాధ అనేది ఉంటది కదా. ఎందుకంటే అప్పటిదాకా ఎంతగానో ప్రేమగా ఉండి వాళ్ళతో లైఫ్ను ఊహించుకున్న వాళ్ళము, లైఫ్ని గడిపిన వాళ్ళము, మనకి ఆ పెయిన్ అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళని మనం మార్చుకొని మన సొంతం చేసుకోవాలంటే ఈ యాలకుల పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. కాబట్టి మీరు నమ్మకంతో ప్రయత్నించండి. అలాగే ఇదేంటంటే ఎవరికి చెప్పొద్దు, రహస్యంగా చేయండి. మనకేంటంటే పరిహారం అనేది చెప్తే దాని ప్రతిఫలం అంతా పోతుందన్నమాట. ఆ యాలకుల పరిహారం ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందల చాలా మంది చెప్పుకోలేని మానసిక సమస్యలతో అక్క ఎవరన్నా గురువు గారి నెంబర్ ఉంటే చెప్పమని అడుగుతున్నారు. ఈ గురువు గారు చాలా నమ్మకమైన వారండి. గురువు గారి గురించినటువంటి డీటెయిల్స్ నేను ఇక్కడ వీడియోలో చెప్తున్నాను, ఒకసారి వినండి.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది.
నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 8328334329. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఒక 3 యాలకులను తీసుకోండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి శుక్రవారం కానీ శనివారం కానీ చేసుకోండి, మీకు ఇంకా తొందరగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ యాలకులు 3 యాలకులు తీసుకొని మీ ఇష్టదైవం ముందల ఎవరి ముందలైనా సరే దీపారాధన చేసుకొని ఆ దీపారాధనలో ఆ 3 యాలకులను పెట్టేసేయండి. ఒక గాజు గిన్నెలో కానీ లేదా ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసేసి ఆ దేవుడి ముందల పెట్టి దీపారాధన ముందు పెట్టి ఆ దేవుడికి దండం పెట్టుకొని మీ మనసులో కోరిక తీరాలి అంటే మా భర్త మారాలి, లేదా నేను కోరుకున్నటువంటి వ్యక్తి నాతో ప్రేమగా ఉండాలి, మేము సంతోషంగా ఉండాలి, ఆ ప్లేస్లో మేము ఎవరిని ఊహించుకోలేము, ఇదివరకు ప్రేమ మాకు సొంతం అవ్వాలని చెప్పి దండం పెట్టుకొని ఆ దేవుడి ముందర మనస్ఫూర్తిగా మీరేం చేస్తారంటే ఆ 3 యాలకుల్ని ఏం చేస్తారంటే ఒకటి ఎర్రదారం ఒకటి తీసుకోండి. ఎర్రదారం తీసుకొని ఫస్ట్ ఒక యాలకుని తీసుకొని చేతిలో పెట్టుకొని మనసులో అనుకోండి, ఆ దేవుడి ముందరే చెప్పుకోండి కూర్చొని ఓం నమో వాసుదేవాయ అని 11 సార్లు ఒక్క యాలకుని తీసుకొని చేతిలో పెట్టుకొని కుడి చేతిలో పెట్టుకొని అట్లా అనుకొని ఆ యాలక్కాయని పక్కన పెట్టేసేయండి. మళ్ళీ రెండో యాలక్కాయని కూడా తీసుకొని మళ్ళీ అట్లాగే చేతిలో పెట్టుకొని ఓం నమో వాసుదేవాయ అని మళ్ళీ 11 సార్లు, అట్లాగే మూడో యాలక్కాయని తీసుకొని ఓం నమో వాసుదేవాయ అని చెప్పేసేసి అట్లాగా 3 సార్లు అనుకొని ఒక్కొక్కటి యాలక్కాయకి 11 11 సార్లు అనుకుంటున్నాం అనమాట. అది ఆ యాలుక్కాయ వచ్చేసి ఆకుపచ్చ రంగులో ఉండే యాలుక్కాయలు తీసుకోండి. ఎండిపోయిన యాలుక్కాయలు ఎప్పుడు కూడా పరిహారానికి పనిచేయవు. ఎండిపోయిన యాలుక్కాయల వల్ల మనకేంటంటే వాళ్ళకి ఆ ప్రేమ అనేది ఇంకా ఆకర్షణ తగ్గిపోయిద్ది అనమాట. మనకు ఆకుపచ్చ రంగు యాలుక్కాయలు ఏంటంటే ఆకర్షణ, అంటే వాళ్ళ దగ్గర నుంచి ప్రేమను లాగటానికి ఇవి బాగా పనికొస్తాయి. అట్లాగా 3 యాలకులు తీసుకొని ఒక్కొక్కసారి 11 11 సార్లు చెప్పుకొని ఆ 3 యాలకుల్ని ఒక ఎర్రదారం తీసుకొని ఎర్రదారానికి ఆ యాలుక్కాయల్ని కట్టేసేయండి. కట్టేసేసి మీరేం చేస్తారంటే చక్కగా మనసులో నమస్కారం చేసుకొని ఆ యాలుక్కాయలు ఆ దారాన్ని కట్టినటువంటి దాన్ని మన చేతికి కట్టుకోండి. చేతికి కట్టేసుకొని అలాగా ఇప్పుడు ఇవాళ ఒక వారం కట్టుకున్నారనుకోండి, ఇవాళ శనివారం కట్టుకున్నారనుకోండి, మళ్ళీ ఈసారి వచ్చే శనివారం దాకా ఒక వారం దాకా ఉంచుకోండి. అలా ఉంచుకొని తర్వాత శనివారం రోజే ఇక ఆ దారాన్ని తీసేసి ఎక్కడన్నా పారే కాలం నేలల్లో కానీ లేదా ఎవరు తొక్కని చోట కానీ అది పడేసేయండి. అట్లా చేయటం వల్ల ఏంటంటే మనకి అవతల మనిషిలో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ, ఆ అర్థం చేసుకోలేని ఆ మూర్ఖత్వము, ఆ మొండితనము, ఇలాంటివన్నీ పోగొడటానికి యాలుక్కాయలు అనేవి బాగా పనికొస్తాయి అని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడింది. యాలుక్కాయలు అనేవి మనిషిని ఆకర్షించడానికి కానీ డబ్బును ఆకర్షించడానికి కానీ యాలుక్కాయలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మీరేం చేస్తారంటే ఇంకా మాకు దీనికన్నా ఇంకా మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మీరేం చేస్తారంటే శుక్రవారం పూట ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని ఒక 5 యాలుక్కాయలను తీసుకొని ఆకుపచ్చ రంగుల యాలుక్కాయలు తీసుకొని ఆ యాలకుల్ని ఆ ఎర్రని గుడ్డలో వేసేసి మూట కట్టేసేసి మీరు మనసులో కోరిక చెప్పుకోండి. అంటే మా భర్త మారాలి, మా భార్య మారాలి, లేదా మేము కోరుకున్న వ్యక్తులు మా మాట వినాలని చెప్పేసి దండం పెట్టుకొని మీ ఇష్టదైవం ముందల ఆ యాలుక్కాయల మూటను ఏం చేస్తారంటే మీరు కొనుక్కునేటప్పుడు మీ తల దిండు కింద పెట్టుకొని కొనుక్కోండి. కొనుక్కొని అట్లాగా తర్వాత ఇవాళ శుక్రవారం చేశారనుకోండి, శనివారం రోజు పొద్దున్నే ఇంకా ఆ మూటను తీసేసి ఎవరో తొక్కని చోట కానీ పారే నీళ్ళల్లో కానీ పడేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ ఎరుపు రంగు ఏంటంటే ఆ ఎరుపు రంగు గుడ్డ ఏంటంటే అవతల వ్యక్తిలో ఉన్నటువంటి అంటే ఆ కోపాన్ని, అంటే ఫైర్ అయ్యి మంటల్లాగా మండుతూ ఉంటారు కదా, ఆ కోపాన్ని, ఆ అగ్నిని తగ్గించడానికి ఈ ఆకుపచ్చ రంగు యాలకులు అవన్నీ ఆ దోషాన్ని అంతటిని తీసేయటానికి బాగా పనిచేస్తాయండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. యాలకుల పరిహారం మనకు అన్ని రకాలుగా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు నమ్మకంతో ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి. ఏది చేసినా పర్వాలేదు మీకు అనుకూలాన్ని బట్టి, కానీ ఆకుపచ్చ రంగు యాలకులు మాత్రమే తీసుకోవాలి, ఎండిపోయిన తీసుకోవద్దు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. చక్కగా ఇట్లా చేసి మీరు కావాలనుకున్నటువంటి వ్యక్తిని మీ సొంతం చేసుకోండి, వాళ్ళల్లో ప్రేమను పుట్టించుకోండి. ఎందుకంటే మాటలు వినే స్టేజీ లేనప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి అవతల వాళ్ళలో మార్పును తీసుకురావటానికి, మన దగ్గరకు తెచ్చుకోవటానికి ఇవి బాగా పనిచేస్తాయి. ఎందుకంటే చూస్తా చూస్తా మనిషిని మనం వదులుకోలేం కాబట్టి. అర్థమైంది కదా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.